ఓం వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. యుగ ఆది అంటే సృష్టి ప్రారంభమైన రోజు అని అర్థము. కాబట్టి ఈ రోజు నుండి సృష్టి ప్రారంభం, మనకి నూతన వర్షం ప్రారంభం కావున మనకు ఒక పండగ. అందువలన మనం ఉదయాన్నే లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకుని, స్నాన సంధ్యాదులు నెరవేర్చుకుని, నూతన వస్త్రములు ధరించి, ఇష్టదేవత కులదేవత ప్రార్థనలు చేసి, షడ్రుచులు కలిగిన పదార్థంని నైవేద్యం జరిపించి, తర్వాత పెద్దలు, దైవము యొక్క గురువులు యొక్క ఆశీర్వచనములు తీసుకుని పంచాంగ శ్రవణం. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాద్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం అని పంచాంగ శ్రవణం వినటం వలన కలిగే ఫలములు. ప్రతి మనిషికి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్నది ఈ ఉగాది రోజున కొత్త సంవత్సరంలో తెలుసుకుని, ఏ దేశస్థితి, రాష్ట్రస్థితి, మన యొక్క గ్రహస్థితి, కుటుంబ స్థితి ఎలాగ ఉన్నది అని తెలుసుకుని తదనుగుణంగా ఒక ప్రణాళికను రచించుకొని మనం ఏమేమి చెయ్యాలి, ఏ ఏ దోషములు ఉన్నాయి, దానికి పరిహారం ఏమి చేసుకోవాలి అని రాజపూజ్య అవమానములు, అలాగే కందాయ ఫలములు, ఆరోగ్య స్థితి అది ఎలాగుంటుంది, ఏ దేవతారాధన చేయాలి, ఏ ఏ సమయంలో చేసుకోవాలి, ఇటువంటి విషయములన్నీ తెలుసుకుని తదనుగుణంగా మనం ముందు జాగ్రత్త పడుటకు మన మహర్షులు మనకు అందించిన విజ్ఞాన సర్వస్వమే ఈ ఉగాది పంచాంగ శ్రవణం. కావున మన పెద్దలు ఏదైతే చెప్పారో దాన్ని ఆచరించి మన యొక్క శరీర ఆరోగ్యతలు, మన భవిష్యత్తు యొక్క జాగ్రత్తలు తీసుకుని శాంతులు, అలాగే దేవతారాధనలు ఇత్యాదివన్నీ చేసుకుని మనల్ని మన కుటుంబాన్ని సంరక్షించుకొని ముందుకు వెళ్ళడానికి ఒక మార్గము. కాబట్టి అందరూ దీనిని ఆచరించి ఈ యొక్క పెద్దలు మనకిచ్చిన విజ్ఞానాన్ని పరిరక్షించి అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.